మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికలోని ముఖ్యాంశాలు చూద్దాం. ఆంధ్రజ్యోతి పత్రిక, హైకోర్టు న్యాయమూర్తి గిరిజ ప్రియదర్శిని మృతి. కొంతకాలంగా అనారోగ్యం, చికిత్స పొందుతూ కన్నుమూత. చీఫ్ జస్టిస్ సుజయ్ పాల్ సహా పలువురు నివాళులు. జస్టిస్ గిరిజ అస్వస్థ. ఏపీలోని విశాఖపట్నం. పదేళ్లకు పైగా న్యాయవాదిగా సేవలు. రెండు వేల ఎనిమిదిలో జిల్లా జడ్జి, రెండు వేల ఇరవై రెండులో రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తిగా నియామకం అంటూ పన్నెండవ పేజీలోని వార్త. అనారోగ్యంతో గిరిజ ప్రియదర్శిని మృతి చెందారు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. కొట్టేది గట్టిగానే అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ మెయిన్ బ్యానర్ గా. త్రివిధ దళాలతో ప్రధాని సమావేశం, త్రిముఖ దాడులకు సిద్ధం, బ్లూ ప్రింట్ రెడీ, వారంలో కార్యాచరణ, నిర్దిష్ట చర్యలు. కొట్టేది గట్టిగానే, పాక్ పై భారీ దాడికి సంకేతాలు, వేగంగా పరిణామాలు, ప్రపంచానికి తెలిసేలా దాడి. అరేబియా సముద్రంలో నేవీ సర్వసన్నద్ధం, ఎల్ఓసి సమీపంలో యుద్ధ విమానాలు, సరిహద్దు వెంబడి ఎయిర్ డిఫెన్స్, పెద్ద ఎత్తున ఆర్మీ కదలికలు కూడా. రష్యా నుంచి ఇంగ్లా ఎస్ క్షిపణుల కొనుగోళ్లు. పంజాబ్ లో ఇద్దరు పాక్ గూఢచారుల అరెస్టు. సరిహద్దుల్లో ఎనిమిది చోట్ల పాక్ కవ్వింపు. బాగ్లిహార్ డ్యాం నుంచి నీటి
నిలిపివేత.
పాకిస్తాన్ లో మొదలైన యుద్ధ భయం. యుద్ధం మొదలైతే బ్రిటన్ కు పారిపోతున్న ఆ దేశ ఎంపీ అఫ్జల్ ఖాన్. నాలుగు రోజులకే ఖాళీ కానున్న పాక్ శతఘ్ని గుండ్లు. ఉక్రెయిన్ విమానాల వల్లే పాక్ గొప్పతనాన్ని తప్పలే. పాక్ గొప్పాలని పాక్ గొప్పాలని తప్పులే. పిఎల్ పదిహేను క్షిపణులపై ఆర్భాటపు ప్రచారం. వాటి వాస్తవ రేంజ్ ఒక వంద ఇరవై కిలోమీటర్లే, కానీ మూడు వందల కిలోమీటర్లు అంటు అంటూ ఆడంబాలు అంటూ వార్త వేసుకొని వచ్చింది. మొత్తానికైతే కొడితే గట్టిగానే కొడతాం అంటూ మొత్తం మీద ఇండియా చెప్పుకొస్తుంది. మొత్తం మీద పాకిస్తాన్ లో ఉన్నటువంటి మంత్రులు కొంత కొంతమంది విదేశాలకు పారిపోతున్నారు అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. పహల్గామ్ ఉగ్రదాడి పాక్ చైనాల మధ్య ఉమ్మడి కుట్ర. బహుళ జాతి కంపెనీలు చైనా నుంచి భారత్ కు తరలిపోకుండా అడ్డుకునేందుకే దాడి. యుద్ధం మొదలైతే భారత్ కు కంపెనీలు పోవని యోచన. Pak retired army major Adil Zara సంచలన ఆరోపణ అంటూ రెండవ పేజీలోని వార్త ఇది.
వర్షం అకాల వర్షం తీరని నష్టం, పలు జిల్లాల్లో వాన ఈదురుగాలుల బీభత్సం, కొనుగోలు కేంద్రాల వద్ద తడిసిన ధాన్యం, కూలిన చెట్లు స్తంభాలు, నేలరాలిన మామిడి, సిద్దిపేట వైపు రేకులు కూలి కౌంటర్లు ధ్వంసం, గంటకు పైగా ట్రాఫిక్ జామ్ అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. ఏపీలో గాలివాన బీభత్సం అంటూ మూడో పేజీలోని వార్త. పది నుంచి మెట్రో ఛార్జీల పెంపు, ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం పెంచేందుకు ఎలాంటి నిర్ణయం అంటూ పన్నెండవ పేజీలోని వార్త ఇది. ఘాటుగా నీట్ విద్యార్థుల్ని బెంబేలెత్తిస్తున్న ఫిజిక్స్ ప్రశ్నలు, నలభై ఐదు ప్రశ్నలకు గాను ఇరవై ఐదు రాస్తే గొప్పే, మిగతా సబ్జెక్టుల్లోనూ కష్టమైన ప్రశ్నలే, నాలుగు వందల యాభై స్కోర్ వస్తే జనరల్ కేటగిరీలో సీట్లు, గడియారాలు లేక సమయం తెలియక ఇబ్బంది పడ్డ విద్యార్థులు, తొంభై ఐదు శాతం హాజరు, జూన్ పద్నాలుగున ఫలితాలు, నెలాఖరులోకి కీ అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. పదకొండో పేజీలోని వార్త. నీట్ రాసేందుకు వెళ్తే జాడ్యం తీయించారు, కర్ణాటకలోని కల్లబుల్గిలో నిరసన, నీట్ పరీక్ష రాసిన తల్లి కూతుళ్ళు అంటూ పదకొండవ పేజీలోని వార్త ఇది. ఒకే రోజు తొంభై మంది అందగత్తెల రాక, మిస్ వరల్డ్ లో పాల్గొనేందుకు నగరానికి చేరుకున్న పలు దేశాల సుందరి సుందరీమణులు, నేడు రానున్న మరికొందరు. శంషాబాద్ విమానాశ్రయంలో మిస్ దక్షిణాఫ్రికా రోజెన్ వెల్బర్గ్ అంటూ వార్త వేసుకుని వచ్చింది. పన్నెండవ పేజీలోని వార్త ఇది. గతంలో కాంగ్రెస్ తప్పులు చేసింది, అప్పట్లో నేను లేను, అయితే పార్టీ చరిత్రలో జరిగిన తప్పులన్నిటికీ సంతోషంగా బాధ్యత వహిస్తా. సిక్కుల వ్యతిరేక అల్లర్లపై ఓ సిక్కు విద్యార్థి ప్రశ్నలకు రాహుల్ గాంధీ జవాబు. గత నెల అమెరికాలో బ్రౌన్ వర్సిటీలో విద్యార్థులతో ముఖాముఖి. పంతొమ్మిది వందల ఎనభైలో జరిగిన తప్పు అని ఇప్పటికే పలుమార్లు బహిరంగ చెప్పానని రాహుల్ వెల్లడి అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. ఫోరెన్సిక్ ల్యాబ్ లో సిబ్బంది కొరత, అందుబాటులో లేని సైంటిస్టులు, పెండింగ్ లో వేలాది కేసులు, దేశమంతటా ఇదే పరిస్థితి, తెలంగాణలో మరీ దారుణం. రాష్ట్రంలో తొంభై ఒక్క శాతం మేర ఖాళీలు, బాధ్యతలకు డైరెక్టర్లు దూరం, ఐపీఎస్ల పర్యవేక్షణలో విభాగాలు, ఫోరెన్సిక్ సైన్స్ కు విద్యార్థుల కొరత అంటూ వార్త వేసుకుని వచ్చింది. తొమ్మిదవ పేజీలోని వార్త ఇది. కర్రెగుట్టలో చిక్కని నక్సల్ జాడ, రోజులు గడుస్తున్నా దొరకని ఆచూకీ, రెండో రోజే తప్పించుకున్న మావోయిస్టులు, ఇంకా ముప్పైకి పైగా గుట్టల్లో గాలింపు పెండింగ్. ప్రతికూల వాతావరణంలో కల పడిపోయిన పారామిలిటరీ బలగాలు, పలు పలువురికి డిహైడ్రేషన్, మూడు వేల మందికి పైగా నక్సల్స్ ఉన్నారని తొలుత ప్రచారం, ఇప్పటికీ ఆరుగురి ఎన్కౌంటర్ అంటూ వార్త వేసుకొని వచ్చింది. మొత్తం మీద నక్సలైట్లు కర్రెగుట్టలో జాడ లేకుండా కనిపించకచ్చిర్రు. మొత్తం ముప్పై గుట్టలు ఇంకా వెతికేటి ఉన్నాయి. మొత్తం మీద జవాన్లకు కానీ పారామిలిటరీ బలగాలకు కానీ ఎండలతోని డిహైడ్రేషన్ కూడా వస్తున్నది అంటూ వార్త వేసుకొని వచ్చింది. ముందు మూడు వేలకు పైగా నక్సల్స్ ఉన్నారు అంటూ ప్రచారం జరిగింది. ఆ తర్వాత ఆరుగురిని ఎన్కౌంటర్ చేసిర్రు. ఇప్పుడు పత్తా లేకుండా మొత్తం మీద వాళ్ళ జాడ అనేది కనబడకచ్చింది అడవుల్లో అంటూ వార్త వేసుకొని వచ్చింది. పదకొండు పదిలోని వార్త. మావోయిస్టులతో చర్చల ప్రసక్తే లేదు, తుపాకీ వీడాల్సిందే, పోలీసులకు లొంగిపోవాల్సిందే, కేంద్ర హోం హోంశాఖ సలహాదారు మంత్రి బండి సంజయ్. మీతో చర్చలు అవసరం లేదు, తుపాకీ వదలాల్సిందే, మొత్తం మీద లొంగిపోవాల్సిందే అంటూ బండి సంజయ్ చెప్పుకొని వస్తున్నాడు. ఎన్నికల సేవలన్నీ ఒకే వేదికపైకి, త్వరలోనే అన్ని అంశాలతో ఈసీఐనెట్ కేంద్ర ఎన్నికల సంఘం ఆధ్వర్యంలో సిద్ధమవుతున్న సరికొత్త డిజిటల్ వేదిక, ఒకే గొడుగు కిందకు నలభై అప్లికేషన్లు అంటూ రెండవ పేజీలోని వార్త. కేనైన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.